ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఎనిమిదవ అధ్యయనంలో కొన్ని కథల గురించి చెప్తున్నాము. ఆ భక్తులను పిచ్చుకతో అంటే ఒక చిన్న పక్షితో బాబావారు పోల్చారు. ఆ పక్షి ఎక్కడున్నప్పటికి కూడా సరే కాలికి దారం కట్టి లాగినట్టుగా తన భక్తులను తన దగ్గరకి ఆ విధంగా తెచ్చుకుంటాను అని చెప్పి పిచ్చుకతో పోల్చడం జరిగింది. అక్కడ మనం సాంజా ఉప్మా అంటే సాంజా అంటే ఉప్మా. లాలా లక్ష్మణ్ చంద్ తన మనస్సులో కోరుకోవడం జరిగింది. ఒక భక్తుడు పెట్టడం వల్ల అది రుచిగా అనిపించడం వల్ల మరీ మరీ అదే కోరుకోవడం జరిగింది మనస్సులో. బాబావారు వేరే భక్తులకి చెప్పి ఆ సాంజాన్ని తెచ్చి కొసరి కొసరి లక్ష్మణ్ చంద్ తినేటట్లుగా చేశారు. తరువాత అదే లక్ష్మణ్ చంద్ ఇంకా మనసులో ఏమనుకున్నాడో కూడా చూద్దాం. దోష దృష్టి. ఆ సమయముననే లక్ష్మణ్ చంద్ చావడి ఉత్సమును జూచెను. అప్పుడు బాబా దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోష దృష్టి ప్రచురించుటచే బాబాకు బాధ కలిగినదనుకొనెను. ఆ మరుసటి ఉదయం లక్ష్మణ్ చంద్ మసీదుకు పోగా బాబా శ్యామాతో ఇట్లనియే, ఎవరిదో దోత దోష దృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. ఇట్లు లక్ష్మణ్ చంద్ మనస్సులో నేమి భావించుచుండెనో అది అంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధంగా లక్ష్మణ్ చంద్ అంటే ఒకసారి సాంజా కావాలని కోరుకున్నాడు, అది దొరికింది. తర్వాత బాబా వారికి దృష్టి జరగడం వల్ల ఆయన తగ్గుతున్నాడు అని అని అనుకున్నాడు మనసులో. అదే బాబావారు బయటికి చెప్పారు. ఈ విధ ఈ విధంగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసినవన్నీ నిదర్శనములను గని లక్ష్మణ్ చంద్ బాబా పాదములపై బడి, మీ దర్శనం వలన నేనెంతో సంతసించి తిని, ఎల్లప్పుడూ నాయందు దయాదాక్షిణ్యములు చూపి నన్ను రక్షించుము, ఎప్పుడూ నన్ను రక్షిస్తూ ఉండు బాబా అని లక్ష్మణ్ చంద్ కోరుకున్నాడనమాట. ఎందుకు? తన మనసులో ఏదైతే అనుకుంటూ ఉంటే అది బాబా వారు బయటకు చెప్తున్నారు కాబట్టి. నాకు ఈ ప్రపంచంలో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ మీ పాద పూజ యందు మీ భజన యందు పీ ప్రీతి జందుగాక. మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడదురుగాక. బాబా, ఈ ప్రపంచంలో మీరు తప్ప ఇంకొక దైవం లేదు. నన్ను ఎప్పుడూ నేను ఎప్పుడూ సంతోషంగా ఉంటూ మీ పూజ చేస్తూ సంతోషంతో ఉండేటట్టు చూడండి, నన్ను కనికరించండి అని చెప్పి, ఈ ప్రపంచ బాధల నుండి నన్ను రక్షించండి అని చెప్పి, నేనెల్లప్పుడూ మీ నామమునే జపించుచు సంతోషముతో నుందుగాక అని ప్రార్థించెను. ఎప్పుడూ మీ నాన్నే మీ నామాన్నే సాయి నామాన్నే జపిస్తూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. బాబా ఆశీర్వాదమును ఊది ప్రసాదములను పుచ్చుకొని లక్ష్మణ్ చంద్ సంతోషముతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తుడిగా నుండెను. షిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరం, దక్షిణ పంపుచుండెను. ఆ విధంగా బాబావారు లక్ష్మణ్ చంద్ వచ్చేసి బాబావారి భక్తుడిగా మారిపోయి బాబావారికి పూలలు, కర్పూరము, దక్షిణ పంపిస్తూ ఉండేవాడు అనమాట. యాక్చువల్గా వచ్చేసి లక్ష్మణ్ చంద్ వచ్చేసి ఫస్ట్ లాలా లక్ష్మణ్ చంద్కి కలలో కనిపించారు బాబావారు. ఒక గడ్డము రూపంలో, ఒక ముసలి వ్యక్తి రూపంలో కనిపించారు. ఈయన ఎవ్వరు అని అనుకున్నాడు లక్ష్మణ్ చంద్ ఫస్ట్. తర్వాత వచ్చేసి దాసగణు కీర్తనలు విని తను బాబా అని తెలుసుకున్నాడు. తర్వాత వచ్చేసి అతని ఫ్రెండ్ అంటే లక్ష్మణ్ చంద్ లక్ష్మణ్ చంద్ వచ్చేసి అంటే మామూలుగా దాసగనే ఆయన కీర్తనలు విని దాసగనే ఇవన్నీ కూడా చెప్తాడనమాట. ఒకసారి షిరిడీకి వెళ్తున్నాను వస్తావా అని కూడా అడుగుతాడు అతని యొక్క స్నేహితుడు శంకర్రావు అడుగుతాడు. దాసగణు కీర్తనలు విని బాబావారిని చూడాలా అని లక్ష్మణ్ చంద్ అనుకుంటాడు. తర్వాత శంకర్రావు ఫ్రెండ్ అడగడం వల్ల సరే అని చెప్పి తన తన కొడుకు పినతండ్రి కొడుకు దగ్గర పదహైదు రూపాయలు అప్పు తీసుకొని మరీ షిరిడీకి వస్తాడు. దారిలో ఆరాలు తీస్తాడు. అంటే ట్రైన్ ఎక్కింటాడు కదా, రైల్లో రైల్లో అడుగుతాడు అన్నీ. బాబావారు నా గురించి అంతా కూడా ఎంక్వైరీ చేసుకుంటున్నావు కదా నువ్వు అని కూడా అంటాడనమాట దర్శనానికి వెళ్ళినప్పుడు. సో ఈ విధంగా అంటే ఆ విధంగా తన కలలో కనిపించి శంకర్రావు ఫ్రెండ్ ద్వారా షిరిడీకి రావడం జరిగింది. బాబావారిని దర్శించుకోవడం జరిగింది. తరువాత బాబాకు ప్రియమైన భక్తుడిగా మారిపోవడం జరిగిందనమాట. అందుకే కదా షిరిడీ పోవు పరిచేతుల ద్వారా పూలమాలలు, కర్పూరం, దక్షిణ పంపుచుండేవాడు. ఈ విధంగా బాబావారిని సేవించాలని ఉంది కాబట్టి బాబావారి దగ్గరికి బాబావారి సాంగిత్యము, సన్నితత్వము ఆయన లక్ష్మణ్ చంద్ పొందాలని ఉంది కాబట్టి ఎక్కడో ఉన్న పిచ్చుకను అంటే ఎక్కడో ఉన్న లాలా లక్ష్మణ్ చంద్ను పిచ్చుకకు కాలికి దారం కట్టి లాగినట్టుగా బాబావారు ఈ భక్తుని తన దగ్గరికి రప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవ పిచ్చుక యొక్క భక్తురాలు గురించి తెలుసుకుందాం. బుర్హాన్ ఊరిలో మహిళ యొక్క ఆ యొక్క భక్తురాలు గురించి తెలుసుకుందాం. ఇంకొక పిచ్చుక అంటే ఇంకొక భక్తురాలి వృత్తాంతం చూచెదము. బురహాన్ ఊరిలోనొక మహిళకు సాయి స్వప్నంలో కనబడి గుమ్మమున గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడీ కావాలనను. మేల్కొని చూడగా తన ద్వారం వద్ద నెవ్వరూ లేకుండెరి. చూచిన దృశ్యమునకు చాలా సంతసించి ఆమె అందరికీ తెలియచేసెను. ఆ విధంగా బాబావారు తనకు కలలో కనిపించి తన ఇంటి గుమ్మం బయట ఉండి కిచిడీ కావాలమ్మా అని అడిగిండే కల వచ్చింది. ఆ కల అది కల అని తను మేల్కొన్న తర్వాత గుమ్మం దగ్గర ఎవరూ లేరని తెలుసుకుంది. అది కల అని తెలుసుకుంది. బాబావారే అడుగుతున్నారని తెలుసుకుందనమాట. ఆ విధంగా బాబావారికి ఏ విధంగా తను కిచిడీ వండి పెట్టిందో చూద్దాం. తన భర్తకు కూడా తెలిపాను. అతడు పోస్టాఫీసులో ఉద్యోగం చేయుచుండెను. అతనికి అకోలాకు బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీకి పోవు నిశ్చయించుకొని ఒక శుభదినము ఒక శుభ దినమందు షిరిడీకి బయలుదేరిరి. మార్గ మధ్యమున గోమతీ తీర్థమును దర్శించి షిరిడీ చేరి అచట రెండు మాసములుండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతసించుచుండిరి. వారు బాబాకు కిచిడీ ప్రసాదం నర్పించవలెనని షిరిడీకి వచ్చిరి. కానీ అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు తటస్థించలేదు. ఆ విధంగా ఆమెకు కలలో కనిపించింది కాబట్టి తర్వాత తన భర్తతో చెప్పింది. భర్తను ఆమె బుర్హాన్ ఊరిలో ఉండే మహిళ ఇద్దరూ కలిసి షిరిడీకి పోయినారు. బాబావారిని సేవ చేస్తున్నారే కానీ వాళ్ళకి అక్కడ పద్నాలుగు రోజులు గడిపినప్పటికి కూడా బాబావారి బాబావారి కిచిడి సమర్పించాలి అని ఆమెకి అసలు గుర్తే రాలేదనమాట. ఆమెకు కాలయాపన ఇష్టం లేకుండెను. పదహైదవ రోజు ఆమె కిచిడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చెను. మసీదులోనందరూ భోజనమునకు కూర్చునిరి కనుక తెరవేసియుండెను. తెరవేసియుండినప్పుడు ఎవరూ లోపలికి ప్రవేశించుటకు సాహసించరు. కానీ ఆమె నిలవలేకపోయెను. ఒక చేతితో తెర పైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లు తోచెను. ఆమె కిచిడీ అచట పెట్టగానే బాబా సంతసముతో ముద్ద మీద ముద్ద సంతసముతో ముద్ద మీద ముద్ద మృంగుట ప్రారంభించెను. బాబా యాతురతను చూచి అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచిడీ కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ యుండుననుటను విశ్వసించిరి. ఆ విధంగా బుర్హాన్ ఊరి యొక్క మహిళ తన భర్తతో వెళ్ళి అక్కడ కిచిడి చేయాలని చూసింది. పద్నాలుగు రోజులు చేసి పెట్టలేకపోయింది. పదహైదవ రోజు చేసి పెట్టి ఆ పన్నెండు గంటల టైం అయిపోయింది. అయినప్పటికీ కూడా అప్పుడు భోజన టైం అయింది. మసీదుకు తెరలు వేసినప్పటికి కూడా ఆ తెరల్లో నుండి ఆమె తీసేసుకొని పోయి బాబావారి ముందర సమర్పించింది. బాబావారు ఎంతో ప్రీతితో ఎంతో ప్రీతితో ఎంతో సంతోషంతో ఆ కిచిడీని ఆరగించడం జరిగింది. ఈ విధంగా తన భక్తులు ఏవైతే తన భక్తుల్ని కోరుతారో బాబావారు, అదేవిధంగా తన భక్తులు ఏదైతే సమర్పిస్తామని అనుకున్నారో అది మర్చిపోతే బాబావారు ముక్కు పట్టుకొని పిండి మరీ వసూలు చేస్తారు. కాబట్టి బాబావారి యొక్క అంటే మనం ఆయన మీద ఉంచుకున్న నమ్మకమే మనల్ని ముందుకి కదులుతామన్నమాట, ముందుకు పోతాం, ముందుకు వెళ్తాం. ఆయన మీద ఉన్న నమ్మకే నమ్మకమే మనల్ని ఎందులో అయినా విజయము సిద్ధించేటట్లు చేస్తుంది. బాబావారు ఎప్పుడూ కోరేది ఏంటి అంటే రెండు నియమాలు. ఒకటి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. శ్రద్ధతో కూడినటువంటి నమ్మకంతో ఆయన మీద మనం నమ్మకం ఉంచుకుంటే ఖచ్చితంగా ఎందులోనైనా విజయం తథ్యం, విజయం మనదే. ఇది సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.